హలో ఫ్రెండ్స్, ఈరోజు స్వీట్ కార్న్ తో వడల్ని ఇంట్లోనే సింపుల్గా, టేస్టీగా, ఎమ్మీగా, క్విక్లీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నేను ఇక్కడ స్వీట్ కార్న్ వడల్ని చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయంటే టేస్ట్ అయితే అదిరిపోయాయి. పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా తింటుంటే చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెడదాం. స్వీట్ కార్న్ని శుభ్రంగా ఒలిచి పెట్టుకోవాలి. తర్వాత 3 లేదా 4 పచ్చిమిర్చిని మిక్సర్ జార్లో గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ని వేసి పల్స్ ఇచ్చి మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా వీడియోలో చూపించే విధంగా మనము మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇందులోకి తగిన మిశ్రమాలను అయితే కలుపుకుందాం. ఆనియన్స్ను, ఒక ఆనియన్ను, అదేవిధంగా జీలకర్ర ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని ఉప్పు తగినంత ఉప్పు, కార్న్ఫ్లోర్ని వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ బదులు బియ్యం పిండినైనా వేసుకోవచ్చు. ఇది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వడలకు ఏ విధంగా అయితే తయారు చేసుకొని వడలను అయితే మనము నూనె బాగా కాలిన తర్వాత వడల్ని అయితే ఇందులో వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే లోపల వరకు పచ్చిగా ఉంటాయి, పైన మాత్రం కాలిపోతాయి. అదే మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చే లోపలి వరకు బాగా కాలిపోతాయి. ఇలా బాగా కాల్చుకున్న తర్వాత మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ వడల్ని మీరు కూడా ట్రై చేయండి. చూడండి, నేను ఇక్కడ విడిచి చూపిస్తున్నాను. చాలా పైన అయితే క్రంచీగా ఉన్నాయి, అదేవిధంగా లోపల సాఫ్ట్గా ఉన్నాయి. ఈ వడల్ని ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.